ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. సుప్రీంకోర్టు మరో షాక్ అయితే ఇచ్చింది. ఇల్లు లేదా స్థలం కానీ కొనుక్కున్నా, అప్పటికే కొనుక్కున్నా లేదా కొనుక్కోవాలనుకుంటున్న ఆల్రెడీ కొనుక్కున్న వారికి కూడా సుప్రీంకోర్టు అయితే షాక్ ఇచ్చింది. రిజిస్ట్రేషన్ ఒక్కటే సరిపోదు, ఇవి కూడా ఉండాల్సిందే అని చెప్తున్నారు. సాధారణంగా మనం ఏదైనా ప్రాపర్టీ కొనుక్కున్నప్పుడు, ఇల్లు లేదా స్థలం లేదా పొలం ఏది కొనుక్కున్నప్పటికీ కూడా మనం ఏమిటంటే జనరల్గా చెక్ చేసుకుని రిజిస్ట్రేషన్ చేసుకుంటూ ఉంటాం. ఇక అక్కడితో అది మనదైపోయింది అని అనుకుంటాం. కాకపోతే సుప్రీంకోర్టు ఇప్పుడు షాక్ అయితే ఇచ్చింది, రిజిస్ట్రేషన్ ఒక్కటి చేసుకున్నంత మాత్రాన అది మీదైపోదు అని చెప్పేసి. సో సుప్రీంకోర్టు ఏం చెప్తుంది అని వివరాలు తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ఎలాంటి ముఖ్యమైన అప్డేట్స్ మిస్ కాకుండా మన ఛానల్ ద్వారా మీరు ప్రతి అప్డేట్ ఉచితంగా పొందవచ్చు. అలాగే వీడియోని ఒక లైక్ చేస్తే మీ ద్వారా మరింత మందికి ఇన్ఫర్మేషన్ చేరుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. మీరు కానీ ఇల్లు లేదా స్థలాలు కొనబోతున్నారా లేక కొన్నారా అయితే ఇప్పుడు ఇక్కడ నుండి రిజిస్ట్రేషన్ ఒక్కటే సరిపోదు. అంతకంటే ముందు మీరు అసలు ఆ ఆస్తిపై హక్కు పూర్తిగా హక్కు ఉందా లేదా అనేది కూడా చూడాల్సి ఉందని చెప్తున్నారు. లేకుంటే మీరు ప్రాపర్టీ రిజిస్ట్రేషన్ చేసుకున్నా మీకు డబ్బులు నష్టం తప్ప లాస్ తప్ప ఏమీ ఉండదు. ఎందుకంటే ఈ మధ్య ఇదే విషయంపై దేశ అత్యున్నత న్యాయస్థానమైన సుప్రీంకోర్టు కీలక తీర్పును వెలువరించింది. ఇప్పటి వరకు చాలామంది ప్రాపర్టీలు కొనుగోలు చేసి కొనుగోలు చేసుకున్న వారి భావన ఏంటంటే కనుక ఒక ఇంటిని లేదా స్థలాన్ని కొనుగోలు చేస్తే దాన్ని మనం రిజిస్ట్రేషన్ చేయించుకుంటే చాలు, అది పూర్తిగా ఇక తమదే అనే నమ్మకంలో ఉంటారు. అయితే సుప్రీంకోర్టు తాజా తీర్పు ఆ నమ్మకాన్ని తుప్పుపట్టి నాణెంలా తేల్చేసింది. అసలు ఏం జరిగింది చూస్తే, సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ప్రకారం రిజిస్ట్రేషన్ అనేది కేవలం ఒక లావాదేవీ జరిగిన విషయాన్ని నమోదు చేసిన ఆధారం మాత్రమే. అంటే మీరు కొనుక్కున్నారు, పక్కవారు అవతల వారు అమ్మారు అని లావాదేవీ జరిగింది, ఈ విషయాన్ని నమోదు చేసిన ఆధారం మాత్రమే, అదే యాజమాన్య హక్కునైతే నిర్ధారించదు అని చెప్పింది. అంటే మీరు రిజిస్ట్రేషన్ చేయించుకున్నాక కూడా ఆ ప్రాపర్టీ మీద మీకు పూర్తి హక్కు ఉందని గ్యారంటీ అయితే ఇవ్వలేమని తేల్చి చెప్పింది. దీనికి ఉదాహరణగా భావన కోఆపరేటివ్ సొసైటీ కేసును పరిగణలోకి తీసుకుంది సుప్రీంకోర్టు. ఏం జరిగింది అని చూస్తే, పంతొమ్మిది వందల ఎనభై రెండులో భావన కోఆపరే కోఆపరేటివ్ హౌసింగ్ సొసైటీ అనే సంస్థ యాభై మూడు ఎకరాల భూమిని కొనుగోలు చేసింది. ఆ తర్వాత ఆ భూమిని ఇతరులకు విక్రయించింది. విక్రయించిన వారి వద్ద రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్లు కూడా ఉన్నాయి. కానీ సుప్రీంకోర్టు విచారణలో ఆ భూమి నిజంగా ఆ సొసైటీదేనా అనే విషయం మీదే సందేహం వ్యక్తమైంది. దీంతో అత్యున్నత న్యాయస్థానం ఇప్పుడు తీర్పును వెలువరిస్తూ రిజిస్ట్రేషన్ ఉన్నా సరే అది యాజమాన్యాన్ని నిర్ధారించదు, అసలు ఆ భూమిపై హక్కు పూర్తిగా ఉందా లేదా అనే విషయమే ముందుగా చూడాలని తెలిపింది. ఒక ఆస్తి రిజిస్ట్రేషన్ చేయబడినంత మాత్రాన అది ఆస్తిపై పూర్తి యాజమాన్య హక్కులు కలిగించదని ధర్మాసనం తీర్పులో తెలిపింది. కాబట్టి మీరు కనుక ఇల్లు కానీ స్థలం కానీ కొనుక్కోవాలనుకున్నప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, లేదా ఇప్పటికైనా కొనుక్కుని ఉంటే ఒకసారి చెక్ చేసుకోండి. ప్రా మీరు కొనుక్కున్న ప్రాపర్టీకి క్లియర్ టైటిల్ ఉందా లేదా ముందుగా చెక్ చేసుకోవాలి. అలాగే మీరు కొనబోయే భూమి భూమిని కొనబోయే ముందు ఖచ్చితంగా లీగల్ వెరిఫికేషన్ తప్పనిసరిగా చేయించుకోవాలి.
లీగల్ నిపుణుడి సలహా తీసుకొని అన్ని డాక్యుమెంట్లను పరిశీలించుకోండి. ప్రాపర్టీపై ఏమైనా వివాదాలు లేదా పాత కేసులు ఏమైనా ఉన్నాయా ఖచ్చితంగా తెలుసుకోండి. దీనిపై కనుక మీరు లోన్కి వెళ్ళినట్లయితే బ్యాంకులు కూడా లీగల్ వెరిఫికే బ్యాంకులన్నీ లీగల్ వెరిఫికేషన్ చేయిస్తాయి. కొన్ని పెద్ద బ్యాంకులు అయితే యాభై ఏళ్ళు పైగా వెనక్కి వెళ్ళి మరీ ఆ డాక్యుమెంట్స్ చెక్ చేస్తాయి. ఆ లింక్ డాక్యుమెంట్లు, సేల్ డీడ్లు, ఈసీలు, ట్యాక్స్ రసీదులు, రెరా సర్టిఫికెట్ లాంటి ముఖ్యమైన పత్రాలను న్యాయ న్యాయవాదితో ధృవీకరించుకోండి. మీరు చెక్ చేసుకోవాల్సిన డాక్యుమెంట్లు ఏంటంటే సేల్ డీడ్, అసలైన యజ యజమాని నుండి ఆస్తిని కొనుగోలు చేసినట్లు పేర్కొనాల్సిన డాక్యుమెంటు, టైటిల్ డీడ్ ఆస్తిపై హక్కు నిర్ధారించే ముఖ్యమైన ఆధారం, అలాగే పొలం ఏమన్నా కొనుక్కున్నట్లయితే పట్టా లేదా ఖాతా పుస్తకం, భూమిపై ఉన్న హక్కుల ఆధారంగా ప్రభుత్వం మంజూరు చేసిన డాక్యుమెంట్లు. ఇక ఈసీ, ఇది కూడా కంపల్సరీ తీసుకోవాలి. ఎన్కంబరెన్స్ సర్టిఫికేట్ అంటారు. మీకు కొనుక్కున్న ప్రాపర్టీ మీద ఏదైనా తనఖా తాకట్టులో ఉన్నాయా, లోన్లు ఏమైనా పెట్టుకొని మీకు తెలియకుండా అమ్మేస్తున్నారా అని తెలియజేసే పత్రం ఇది. ఎంఆర్ఓ ఆఫీస్, సబ్ రిజిస్టర్ ఆఫీసులో అయితే కనుక ఐదు వందల రూపాయలకి మీరు పెట్టుకుంటే అప్లై చేస్తే ఈసీ సర్టిఫికేట్ కూడా ఇస్తారు. ఇక అలాగే possession letter, allotment letter, property tax రసీదులు, యజమాని తాను ఆస్తికి సంబంధించి పన్నులు సక్రమంగా చెల్లిస్తున్నానని నిరూపణ, మిల్లు ద్వారా లభించిన ఆస్తి అయితే విల్లు, విల్లు ద్వారా లభించిన ఆస్తి అయితే రిజిస్టర్ చేసిన బిల్లు. ఇక రెరా రిజిస్ట్రేషన్, ఆ ప్రాజెక్టు లీగల్గా ఆమోదించబడిందని నిర్ధారించుకోవడం, అంటే అది నివాస ప్రాజెక్టుల కోసం. సో ఇవి ఏవైనా మీకు అనుమానాలు ఉన్నట్లయితే ఒక నిపుణుడిని సంప్రదించండి. ఇలాగ రిజిస్ట్రేషన్ చెక్ చేసి అయినా లేదా లాయర్ని కానీ కొంచెం ఫీజు అవుతుంది, లేదా ఆ కొంచెం ఫీజు మీరు ఇచ్చుకున్నట్టయితే మీరు మంచి సరైన ఆస్తి కొనుక్కోవచ్చు. లేదు ఆ ఫీజుకి భయపడి కొద్దిగా ఫీజు మళ్ళీ ఎందుకు చెల్లించడం అని తీసుకున్నట్లయితే పెద్ద ఎత్తున నష్టపోవాల్సి వస్తుంది. కాబట్టి ఒకసారి అన్ని చెక్ చేసుకుని మాత్రమే మీరు తీసుకోండి. కేవలం రిజిస్ట్రేషన్ ఒకటే సరిపోదు, ఇందాక చెప్పినవన్నీ కూడా ఉంటేనే మీరు ఆ స్థలానికి లేదా ఇల్లుకి యజమాని అవుతారు. ఇన్ఫర్మేషన్ ఇస్తే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.